దేశంలో నిరుద్యోగిత ఏ స్థాయిలో ఉందో చెప్పేందుకు ఇంతకు మించి ఉదాహరణ లేదేమో. హర్యానాలో ఓ స్వీపర్ పోస్టుకు వేలాది మంది గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు పోటీ పడ్డారు. కాంట్రాక్ట్ స్వీపర్ ఉద్యోగాలకు హర్యానా కౌశల్ రోజ్గార్ నిగమ్ లిమిటెడ్ దరఖాస్తులు ఆహ్వానించింది. నోటిఫికేషన్ వచ్చి రావడంతోనే 39,990 మంది గ్రాడ్యుయేట్లు, 6,112 మంది పోస్ట్ గ్రాడ్యుయేట్లు దరఖాస్తు చేసుకున్నారు. వీరు కాకుండా ఆగస్టు 6 నుంచి సెప్టెంబర్ 2 మధ్య ఆన్లైన్లో 1.2 లక్షల మంది అండర్ గ్రాడ్యుయేట్లు దరఖాస్తు చేసుకున్నారు. ఉద్యోగం పొందినవారు ప్రభుత్వ విభాగాలు, బోర్డులు, కార్పొరేషన్లు, పౌర సంస్థల్లోని కార్యాలయాల్లో ఊడ్చటం, శుభ్రం చేయటం వంటి పని చేయాల్సి ఉంటుంది. స్వీపర్లకు నెలకు 15,000 వేతనం చెల్లిస్తారు. అంబాలా జిల్లా నరేన్గఢ్లో అగ్రవర్ణ కులానికి చెందిన పోస్ట్ గ్రాడ్యుయేట్ మనీష్ కుమార్, ఆయన భార్య రూపా కూడా ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్నారు. మనీష్ బిజినెస్ స్టడీలో పీజీ డిప్లొమా పూర్తి చేయగా రూపా టీచర్ క్వాలిఫైయర్. ప్రైవేటు స్కూళ్లు, కంపెనీల్లో 10,000 వేతనానికి దరఖాస్తు చేసుకున్నా ఉద్యోగం రాలేదని వాపోయారు. వచ్చే ఏడాది అయినా ఉద్యోగం రెగ్యులర్ అవుతుందన్న ఉద్దేశంతోనే స్వీపర్ పోస్టుకు దరఖాస్తు చేసినట్లు చెప్పారు. దీనికి తోడు ఊడ్చేందుకు ఉద్యోగం రోజంతా ఉండదని, కాబట్టి మిగతా సమయంలో మరో పని చేసుకోవచ్చని తెలిపారు.